అందరికీ శుభ సాయంత్రం. నా పేరు ఎం అనంత మరిస్వామి. ఈరోజు మనం అందమైన జీవితానికి 4 సూత్రాలు దాని గురించి తెలుసుకుందామండి. సో బ్యూటిఫుల్ లైఫ్, మన జీవితం అనేది చాలా అందమైనది. దానిని ఎలా తీర్చిదిద్దుకోవాలి, ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. సో చాలా సూత్రాలు ఉన్నాయి. ఇంపార్టెంట్గా ఒక 4 సూత్రాల గురించి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? మీ జీవితంలో నుంచి కొన్ని నిమిషాలు నాకు ఇస్తే మీ జీవితాన్ని మారుస్తా అని నా అభిప్రాయం ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు మనం లైఫ్ చేంజింగ్ ప్రోగ్రామ్ గురించి తెలుసుకుందాం. మీరు యూట్యూబ్లోనా, ఫేస్బుక్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా డైలీ చూస్తూ ఉంటాం కదా, దాన్ని మొత్తం ఇన్ఫర్మేషన్ అంటాము. ఈరోజు మీరు చూడబోయే ఈ స్కిల్స్ ట్రైనింగ్ వచ్చేసి మీ లైఫ్ని ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అందరూ జాగ్రత్తగా శ్రద్ధగా విని మీ లైఫ్లో ఆచరించాలి. మీ జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేస్తే మాత్రం మీ లైఫ్ మారుతుంది ఫ్రెండ్స్. వరల్డ్ బెస్ట్ ట్రైనర్ వచ్చినా కూడా ఇవే సూత్రాలు చెప్తారు. మీరు లైఫ్లో ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ జీవితాన్ని చేంజ్ చేసుకుంటారని నా అభిప్రాయం ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. So మనం ముందుగా పంట పొలంలో విత్తనాలు వేయాలి అంటే మనం పొలాన్ని ఎలా అయితే చదును చేసుకుంటామో మీ జీవితాన్ని కూడా చదును చేసుకోవాల్సి వస్తుంది. చదును చేసుకోకపోతే కలుపు మొక్కలు పెరుగుతాయి. సో అలాంటి కలుపు మొక్కల్ని మీ జీవితంలో రాకుండా చూసుకుంటారని నా భావన, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఇన్ఫర్మేషన్ క్లాస్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్ క్లాస్. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీకు, మీ ఫ్రెండ్స్కు, మీ కుటుంబ సభ్యులకు, ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ ఉపయోగపడే చాలా ముఖ్యమైన క్లాస్ ఈరోజు, ఓకేనా? మీ జీవితంలో కొన్ని నిమిషాలు నాకు ఇచ్చేసినట్టయితే మీ జీవిస్తానని, మీ జీవితాలను మారుస్తా ఫ్రెండ్స్. మనం ఎందుకు ఈ జీవితంలోకి వచ్చాము ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఈ మనకు మానవ జీవితంలోకి వచ్చడానికి ఒక పర్పస్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఒక పర్పస్ ఉంటుంది, అది తెలుసుకోవాలి. తెలుసుకున్న వాడే జీవితంలో ముందుకు వెళ్తాడు, లేకపోతే వాళ్ళ జీవితం అక్కడే ఆగిపోతుంది. నేను కూడా చాలా సంవత్సరాలు జాబ్ చేశాను. కొన్ని సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే నా జీవితం ఎందుకోసం, నా జీవితం సక్సెస్ అయ్యిందా లేదా, మెమొరీస్ ఏంటంటే వెనకలు తిరిగి చూసుకుంటే ఏమీ లేదు ఫ్రెండ్స్. ఉద్యోగము, ఫ్యామిలీ, డ్యూటీ, కంపెనీ, ఇంతే ఫ్రెండ్స్. కాబట్టి నేను కూడా నలుగురికి కొంచెం మంచి చెయ్యాలి అనే ఉద్దేశంతోనే మా గురువుగారు చెప్పారు, నువ్వు నడిచేదారి మంచిదైతే ఆ నడకని ఆపకు అని. కాబట్టి నేను నడిచేదారి నలుగురికి ఉపయోగపడుతుందని భావిస్తూ మిమ్మల్ని అందరినీ ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా దీన్ని నేను చేయడం జరుగుతుంది. ఓకేనా? మీరందరూ కూడా నేను చెప్పే సూత్రాలు మీ లైఫ్లో ఇంప్లిమెంటేషన్ చేయండి. మనం ఎందుకు ఈ జీవితంలోకి వచ్చానో ఫస్ట్ తెలుసుకోండి ఫ్రెండ్స్. మన జీవితంలో గొప్ప రోజులు ఏమిటి అంటే, మన జీవితంలో మన పుట్టినరోజు గొప్ప రోజు అని చెప్తారు చాలామంది, అవునా కదా? పుట్టినరోజు గొప్ప రోజు కాదు ఫ్రెండ్స్, మీరు ఎందుకు పుట్టారో తెలుసుకోవాలి. మీరు ఎందుకు పుట్టారో తెలుసుకున్న రోజు గొప్ప రోజు అవుతుంది ఫ్రెండ్స్. మీకు కళ్ళుంది చరిత్రను చదవడానికి కాదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీరు చరిత్రను చదవడానికి పుట్టలేదు, చరిత్రను సృష్టించడానికి పుట్టాలి ఫ్రెండ్స్. మీరు కళ్ళుంది చరిత్రను చదవడానికి కాదు, అద్భుతాలు చదవడానికి, అద్భుతాలు చేయడానికి అని నేను ఉద్దేశిస్తున్నాను. ఓకే, మనం ముందుకెళ్దాము. ఈరోజు మనం మీ జీవితంలో అద్భుతమైన 4 సూత్రాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? మీరు జీవితంలో పోయేటప్పుడు 4 విత్తనాలు చల్లుతూ పోతే కొన్ని సంవత్సరాల తర్వాత అది పెద్ద మహావృక్షంగా ఎదుగుతాయి ఫ్రెండ్స్. ఆ వృక్షాలు చాలామందికి ఉపయోగపడతాయి, అవ కదా? నీడగా కావచ్చు జంతువులకు, పండ్లు కాయలు పక్షులకు కావచ్చు, మనుషులకు కావచ్చు, చాలా రకాలుగా ఉపయోగపడతాయి. పోయేటప్పుడు మీరు కొన్ని విత్తనాలు చల్లుకుంటూ పోవాలి, వచ్చేటప్పుడు మహావృక్షంగా ఎదుగుతాయి ఫ్రెండ్స్. మీరు విలువలు నేర్చుకుంటే మీకు ఫాలోవర్స్ పెరుగుతారు. మీ దగ్గర జ్ఞానం ఉందంటే ఎవరైనా సరే మీ దగ్గరకు రావాల్సిందే. మీరు ఎదుటి వాళ్ళ జీవితంలో వాల్యూ నింపాలి, అప్పుడు మీకంటూ ఒక వాల్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పబోయే ముఖ్యమైన విషయాలు తెలుసుకుని మీ జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేయండి. ఓకేనా? Thank you friends. ముందుగా గురువులకు, నా తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. జన్మనించిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పించిన గురువులకు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు మనం ఫస్ట్ టాపిక్ వచ్చేసి క్షమించడం. సో క్షమించడం అని అడగడానికి కూడా కొంచెం ధైర్యం కావాలి ఫ్రెండ్స్. ధైర్యం లేనివాడు క్షమించమని అడగడు. ఎవరైతే సారీ చెబుతారో వాళ్ళు రిలేషన్స్కి, బంధాలకి విలువ ఇస్తున్నారని గుర్తు పెట్టుకోండి. మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎవరైతే యాక్సెప్ట్ చేయకుండా పగలు, ప్రతీకారాలు, కోపాలు, ద్వేషాలు, క్రూరమైన ఆలోచనలు పట్టుకొని జీవిస్తారో వాళ్ళ జీవితంలో అనారోగ్య సమస్యలు వస్తాయి ఫ్రెండ్స్. మీ బాడీలో ఉండే ప్రతి ఒక్క అవయం, ప్రతి ఒక్క పార్టు దినదినానికి, రోజు రోజుకి క్షీణించిపోయి మీరు హాస్పిటల్ పాలవుతారు.
కాబట్టి అందరిని క్షమించండి. మీకోసం మీరు క్షమించండి, వాళ్ళ కోసం కాదు ఫ్రెండ్స్. మీరు ఆరోగ్యంగా జీవించాలంటే క్షమించండి. మీరు ఆరోగ్యంగా జీవించకపోతే హాస్పిటల్లో చేరాల్సి వస్తుంది, కొన్ని లక్షల బిల్లు అక్కడ పే చేయాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా క్షమించండి. మీ మనసులో ఎటువంటి పగలు కానీ, ద్వేషాలు కానీ, కుళ్ళు కుతంత్రాలు కానీ, గొడవలు కానీ, తిట్టుకోవడం కానీ అలాంటివి ఏది చెయ్యకండి. మళ్ళీ చెప్తున్నాను, మీ అవయవాలు పనిచేయవు. హాస్పిటల్లో చేరితే లక్షల బిల్లు కట్టుకోవాల్సి వస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? మనం ఇంట్లో వాళ్ళ మీద కోపం చూపిస్తాం, అవునా? మనం అందరం, మీరు కావచ్చు, నేను కావచ్చు, అందరు ఇంట్లో వాళ్ళ మీద కోపం చూపిస్తాం. ఒక్కసారి పోలీస్ దగ్గరికి వెళ్ళి ఎస్పీ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, సిఐ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, సీఎం కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన కోపాన్ని ప్రదర్శించండి. మనం చూపించలేం, ఎందుకంటే వాళ్ళు పవర్లో ఉన్నారు. పవర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మనల్ని ఏదైనా చేస్తారు అనే భయం ఉంటుంది మనకు. సో మన కోపాన్ని మన ఇంట్లో వాళ్ళ మీద మాత్రమే చూపిస్తాం. ఇప్పటి నుంచి మన ఇంట్లో వాళ్ళ మీద కూడా కోపాన్ని ప్రదర్శించకండి. వీలైనంతగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండండి. అందరూ తప్పు చేస్తారు ఫ్రెండ్స్, ఎవరు పర్ఫెక్ట్ కాదు ఈ లోకంలో. నీ గురించి తెలియని వారు ఏమన్నా పట్టించుకోవద్దు. ఎవరి విలువ వాళ్ళకు ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న స్టోరీ ఉంది. ఒక ఊరిలో ఒక రైతు పొలం దున్నుతూ ఉంటే ఒక రాయి దొరుకుతుంది. ఆ రాయిని తీసుకెళ్ళి స్క్రాప్ చెత్త అమ్ముతారు కదా, అక్కడికి వెళ్ళి ఇస్తారు. అతను ఏదో తూకానికి పనికొస్తుందని ఓ 10 రూపాయలు ఇచ్చి పంపించేస్తాడు రైతుని. అతను దాన్ని బాగా క్లీన్ చేసి కడిగి టౌన్కి వెళ్ళి అమ్మేస్తాడు అదే రాయి. కొన్ని 10,000 రూపాయలు ఇస్తాడు ఆ స్క్రాప్ అతనికి. అతను సంతోషించి రిటర్న్ వచ్చేస్తాడు. ఆ టౌన్లో ఉన్న వ్యక్తి దాన్ని ముంబైకి తీసుకెళ్ళి అమ్మితే అదొక వజ్రం అని తేలింది. కొన్ని కోట్ల రూపాయలు అతనికి వస్తాయి ఫ్రెండ్స్. ఏదైనా సరే చూసే దాన్ని బట్టి విలువ పెరుగుతుంది. నీ గురించి తెలియని వారు ఏదో అన్నారని దాన్ని పట్టించుకుంటే నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావు నీ చేతుల ద్వారానే. కాబట్టి ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. లోకులు కాకులు అంటాం కదా, ఇలా వినాలి, ఇలా వదిలేయాలి. అప్పుడే నీ జీవితం మారుతుంది. అవునా కాదు ఫ్రెండ్స్? నువ్వు చూసేదాన్ని బట్టి విలువ పెరుగుతుంది. నువ్వు 500 నోట్ మాదిరి ఉండాలి. నీ పక్కన 5 రూపాయల చిల్లర మాదిరి ఉండకూడదు ఫ్రెండ్స్. చిల్లర మనం కిందకు పడేస్తే సౌండ్ వస్తుంది కదా, మన చుట్టూ జనాలు కూడా అలాగే ఉంటారు. నువ్వు 500 నోటు చాలా విలువైనది. 500 నోట్ ఇస్తే మనం వద్దంటామా? కాబట్టి నువ్వు కూడా 500 నోటు మాదిరి సైలెంట్గా ఉండాలి. నువ్వు 10 మందికి ఉపయోగపడాలి. అప్పుడే నీ జీవితానికి విలువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు 10 మందికి ఉపయోగపడాలి, సమాజ సేవ చేయాలి. మీ ఇంట్లో చెత్తని మీరే క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి. మీ మైండ్లో కూడా ఎప్పుడు పాజిటివ్ థాట్స్ చేయాలి, నెగిటివ్ థాట్స్ అస్సలు చేయకూడదు. మీరు ఆరోగ్యంగా, మానసిక ప్రశాంతంగా ఉండడం కోసం క్షమించండి అందరినీ. Forgiveness is the very valuable point. So చాలా ముఖ్యమైన అంశం క్షమించడం, క్షమించమని కోరడం కూడా. ఎవరైతే క్షమించమని అడుగుతారో మీరు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేయండి, ఓకేనా? నవ్వుతూ ఒక స్మైల్ ఇవ్వండి. సో కోపంగా ఉండేవాడు కూడా చాలా ప్రశాంతంగా అయిపోతాడు ఫ్రెండ్స్, అవునా కదా? సో మోసం చేసినా, తిట్టినా, కొట్టినా పట్టించుకోవద్దు, అందరినీ క్షమించేయండి. క్షమిస్తేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఓకే, ఒకసారి కళ్ళు మూసుకొని అందరూ ప్రశాంతంగా మీరు ఎవరి మీదైతే కోపం ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు ఊహించండి, వాళ్ళకు thanks చెప్పండి. నీ నుంచి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను, thank you, bye bye అని చెప్పి రండి. సో వాళ్ళ ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్, ఎందుకు వీడు ఇలా మాట్లాడినాడు అని. ఆ క్షణం నుంచి అతని గురించి ఆలోచించడం స్టాప్ చేయండి. లేకపోతే అతని గురించి మీరు ప్రతిరోజు ఆలోచించాల్సి వస్తుంది. ప్రతి సమయం అతని గురించి ఆలోచిస్తూ మీరు తిండి సరిగా తినలేక, సరిగా నిద్ర రాక మీ ఆరోగ్యం దెబ్బతింటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యం దెబ్బతింటే మరి హాస్పిటల్కి వెళ్ళి లక్షల బిల్లు కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే మీరు కోపంగా ఆలోచిస్తారో వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించేయండి. ఆ క్షణం నుంచి వాళ్ళ గురించి మాట్లాడడం ఆపేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు క్షమించడం అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. Thank you, thank you so much.